ఆదోనికి జరుగుతున్న మరో అన్యాయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను వచ్చాను సార్. సాధారణంగా ఈ వర్షపు నీళ్ళని ఆపడానికి ఈ వాగుల్లో వంకల్లో వచ్చేటువంటి నీళ్ళని ఎక్కడికక్కడ నీళ్ళని స్టోర్ చేసుకోవడానికి చెక్ డ్యాంల నిర్మాణం కోసం ఈ మధ్యకాలంలో సుమారుగా 341 చెక్ డ్యాంలు 62 కోట్ల 93 లక్షల రూపాయలతో నాబార్డ్ ఫేజ్ 1 కింద జలవనరుల శాఖకు ప్రతిపాదనలు పంపినారు సార్. అందులో అత్యధికంగా పత్తికొండకు 179 చెక్ డ్యాములు వచ్చినాయండి. మొత్తం డబ్బులు 62 కోట్లు అయితే దాంట్లో 33 కోట్లు మా సహచరుడు శ్యాంబాబు గారికి వచ్చింది. ప్రత్యేకంగా శుభాకాంక్షలు చెప్తా ఉన్నా. తర్వాత ఈ ఎమ్మిగనూరు 12 చెక్ డ్యాములు, కోడుమూరుకు 23 చెక్ డ్యాములు, మంత్రాలయానికి 57 చెక్ డ్యాములు, ఆలూరుకు 54 చెక్ డ్యాములు, పాణ్యంకు 12 చెక్ డ్యాములు, డోనుకు 4 చెక్ డ్యాములు, ఆదోనికి 0 చెక్ డ్యాములు.
Sir sir
ఏమిటి సార్ ఈ అన్యాయం? ముందే మాకు నీళ్లు లేవని చస్తా ఉంటే ఇక్కడ అంటే ఒక పక్క ప్రకృతి పగబడుతుంది, ఓ పక్క అధికారులు కూడా పగబడితే ఎలా?
sir
ఇది ఏం అన్యాయం సార్ ఇది? అంటే ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి ఆలూరు నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే కూడా 54 చెక్ డ్యాములు వస్తాయి. మంత్రాలయంలో ఆయన ఎప్పుడు పట్టించుకోడు, ఆయన ప్రతిపక్షంలో ఉన్న ఆయన కూడా 57 చెక్ డ్యాములు వస్తాయి. నేను కూటమిలో ఉన్నానా ప్రతిపక్షంలో ఉన్నానా, ఎందుకు ఆదోని మీద పగబడతారు అని అడుగుతా ఉన్నాను.
sir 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 చిన్న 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 చిన్న
ఎస్సీ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎమ్మెల్యే గారు అడిగిన దానికి వాళ్ళు ఎంత ప్రపోజల్ మీరు పంపించారా? ప్రపోజల్స్
సెకండ్ ఫేజ్ కింద పంపిస్తున్నాం సార్.
పంపించారా? ఎప్పుడు ఇవ్వలేదు కదా,
ఒక ఫేజ్లో ఇచ్చాము సార్, సెకండ్ ఫేజ్లో సబ్మిట్ చేస్తున్నాం సార్.
సబ్మిట్ ఇంకా చేయలేదు. చేశారా?
ప్రపోజ్ రెడీగా ఉన్నాయి సార్, రెడీగా ఉన్నాయి సార్.
చేస్తున్నారు. ఆదోని ఏంటి పరిస్థితి చెప్పండి.
ప్రపోజల్స్ అయితే రెడీగా ఉన్నాయి సార్. ఫస్ట్ ఫేజ్ పంపించాము గవర్నమెంట్కు, వాళ్ళు యాక్సెప్టెన్స్ చేస్తే కంకరెన్స్ ఇస్తే సెకండ్ ఫేజ్ కూడా పంపిస్తామని అనుకున్నాం సార్. రెడీగా ఉన్నాయి సార్, ఎస్టిమేట్లు అయితే రెడీగా ఉన్నాయి
నా ప్రశ్న ఒకటే సార్, ఇప్పుడు ఇప్పుడు ఒక్క ఆదోని ఏం పాపం చేసింది మీకు?
సార్. సార్
అలా కదమ్మా ఎస్సీ
అందరికీ ఇస్తారు కదా.
అలా
గారు, ఇప్పుడు ఆ చెక్ డ్యామ్స్ అంటే శాంక్షన్స్ ఏమి ఇవ్వలేదు కదా, అంటే ఆయన శాంక్షన్ ఇచ్చారని అంటున్నారు.
శాంక్షన్స్ ఇవ్వలేదు సార్, ప్రపోజల్స్ శాంక్షన్స్ ఇవ్వలేదు సార్.
నేను
ఆర్డిఎఫ్ కింద ప్రపోజల్ పంపించాము సార్ నాబార్డుకు.
వన్ మినిట్, వన్ మినిట్. శాంక్షన్స్ ఇవ్వలేదు,
నాబార్డు ఆర్డిఎఫ్ కింద ప్రపోజల్ పంపించాము, ప్రపోజల్ పంపించాము.
ప్రపోజల్స్ పెట్టారు అంతే. ప్రపోజల్స్, ఇంకా శాంక్షన్స్ కాదు, ప్రపోజల్స్ పెట్టారు.
సార్ ప్రపోజల్ ఇవ్వకుండా మీరు శాంక్షన్ చేస్తారా సార్?
అయితే ఓకే ఓకే, అదే
ప్రపోజల్ లేదనుకోండి సార్, మీరు శాంక్షన్ ఎలా చేస్తారు కదా.
సెకండరీ అంటే శాంక్షన్ అంటే మళ్ళీ ఎగ్జామిన్ చేస్తారు అక్కడ. మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఆ కాన్స్టిట్యూన్సీ ఒక 60 వచ్చి మీ కాన్స్టిట్యూన్సీ 0 వస్తే మళ్ళీ మనం చేస్తాం. అంటే ఇంకో సెకండ్ క్వశ్చన్, ఓకే శాంక్షన్ కాలేదు, ఇప్పుడు ఆధీనంలో ఇప్పుడు వాటితో పాటుగా ఆదోని ఎందుకు పోలేదు అంటే అక్కడ ప్రొవిజన్ లేదా, లేకపోతే మీరు ఎందుకు పెట్టలా?
లేదు సార్, ఒక్కసారి పెట్టలేదు సార్. ఒకటేంటంటే అందరికీ సబ్మిట్ చేయమని చెప్పాము sir. First come first served వచ్చిన ఫస్ట్ ఫేజ్లో పంపించాము, సెకండ్ ఫేజ్లో
ఆగమ్మా, ఈయన ఒకసారి ఓకే ఆగు, ఓ కథ కింద సరికథలా చెప్పు. ఇప్పుడు ఫస్ట్ పెట్టారు కదా, ఆదోనిలో ఫస్ట్ ఎందుకు రాలేదు?
అవును,
ఎవరు అంటే ఎవరు చేయాలి అది?
ఎస్టిమేట్లు ఈ గారు డివిజన్ నుండి మాకు రాలేదు సార్.
ఎవరు చేయాలి ఇది? ఉన్నారు ఇక్కడ?
వచ్చిందే ఉన్నారు సార్.
ఈ ఉన్నారు ఇక్కడ? ఎవరమ్మా ఈ?
వచ్చినట్టు పంపించేసాము సార్.
ఎవరు?
వచ్చినట్టు పంపించేసాము
ఈ ఎవరే ఆదోని చూసి
adoni ఈ ఉన్నారండి ఇరిగేషన్.
సార్. ఇది ఆదోని
ఈ ఎవరి కిందకి వస్తుంది?
సార్, ఎంఐ డివిజన్ ఆదోని మా కర్నూలే సార్.
ఉన్నారా? వచ్చారా?
కర్నూలు రాలేదు సార్, రాలేదు సార్.
వచ్చారా అంటున్నా.
ఈగ రాలేదు సార్, ఈగ రాలేదు. హెల్త్ బాగాలేదు కొంచెం, రాలేదు సార్.
రీజన్ ఏంటి? తెప్పించుకొని పంపించండి తొందరగా.
తెప్పించుకొని పంపిస్తాం sir. First come first serve వచ్చిన వెంటనే పంపించాం సార్.
ఒక నిమిషం మేడం. ఎస్పీ గారు, not only for SC irrigation, for all departments I'm saying, A proposal అయినా అన్ని కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన తర్వాత అన్ని కలిపి పంపించండి.
సరే
డోంట్ ఒక చోటు నుంచి రాలేదు కాబట్టి ప్రపోజల్ పంపించాం, ఇది కాదు. జిల్లా అంతా అన్ని దగ్గర నుంచి ప్రపోజల్స్ రావాలి. ఓకే,
ఎంతకాలం అయింది మీరు పంపించి ప్రపోజల్?
సార్, ప్రపోజల్ పంపించి ఒక 20 డేస్ అయింది సార్. రీసెంట్ 20 రోజులు అయింది సార్, అంతే సార్. 20 రోజులు అయింది సార్, 20 డేస్, 20 days అయింది సార్.
20 days.
సి మైనర్ పంపించాం సార్, సి మైనర్ పంపించాం సార్.
మరి తీసుకోవాలి కదా ఈ లోపుగా అయినా. ఇప్పుడు మీరు అడిగారా ఎందుకు రాలేదా?
రెడీగా ఉన్నాయి సార్, పంపిస్తాం.
ఆదోని నుంచి ఎందుకు రాలేదు అడిగారా?
వచ్చాయి సార్, సెకండ్ ఫస్ట్ ఫేజ్ వచ్చాయి. ఫస్ట్ ఫేజ్ పర్మిషన్ ఇస్తే సెకండ్ ఫేజ్ పంపిస్తాం
చూడు కన్ఫ్యూజ్గా ఉన్నారు మీరు, చూసుకోండి.
ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ జిల్లాలో ఉన్న అన్నిటికీ
సరే సార్, పంపిస్తాం సార్.
అన్నీ కలిపి ఒకటే ఫేజ్.
ఒకే ఫేజ్.